హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అయితే మీరంతా ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్స్ వస్తాయి. మనం నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూడడం కాదు, అసలు మనం ఎంత సబ్జెక్ట్ని గ్యాదర్ చేసినాము అనేది ఇంపార్టెంట్గా మరి మనం ఉండాలి. అందరు ఏమనుకుంటున్నారంటే నోటిఫికేషన్ స్టార్ట్ అవుతుంది, గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తుంది, నోటిఫికేషన్ ఇవ్వగానే నేను వెళ్ళి ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తా నోటిఫికేషన్ రాగానే అనేటువంటి ఫీలింగ్లో మనం ఉన్నాం. కానీ మరి అట్లా చేస్తే ఏమవుతుంది, మన గ్రాస్పింగ్ పవర్ ఎంత, మనం ఒకరోజు ఎన్ని పేజీలు చదువుతాం, ఎంత చదివిందాన్ని ఎంత గుర్తుంచుకోగలుగుతాం అనేటువంటిది ఇంపార్టెంట్ ఉంటుంది. మరి అలాంటి సందర్భాలలో మనం ఆవరేజ్ స్టూడెంట్ అయి ఉంటే, అంటే ఎబో ఆవరేజ్, మరి ఇంకా ఒకేసారి ఏకసంతాగ్రహాలు అయితే నేను అదేం చెప్పలేను. కానీ కొంత మనం ఏం చేయాలంటే సబ్జెక్ట్ని అందరికంటే ముందుండి మంచి మార్కులు సాధించి ఉద్యోగం సాధించాలంటే ఖచ్చితంగా సబ్జెక్ట్ని అంతా ఒకసారి కాదు, ఒక 4-5 సార్లు, 7-8 సార్లు అయినటువంటి కూడా దాన్ని మనం రిపీట్ చేయగలిగితే, సబ్జెక్ట్ని పదే పదే చదివితే మరి మనం గుర్తుంచుకునే అవకాశం ఉంటుంది. మరి చూడండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎంత సమయం ఉంటుంది మరి మనకు, మనం ఎప్పుడైనా ఆలోచించినామా? మరి సమయం తక్కువ ఉంటే ఆ తక్కువ సమయంలో మరి మనం ఎన్నిసార్లు రిపీట్ చేయగలుగుతాం? నేను ఏమంటానంటే సబ్జెక్టును చదవడం ఇంపార్టెంట్ కాదు, చదివిన మొత్తాన్ని మనము ఎగ్జామ్ హాల్లో రిప్రజెంటేషన్ చేయడం అనేది ఇంపార్టెంట్. మరి రిప్రజెంటేషన్ చేయాలంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపిటేషన్స్ ఉండాలి. ఆ రిపిటేషన్స్ ఉండాలంటే మరి ఇవాళ మన నోటిఫికేషన్ కోసం ఎదురు చూడడం కాదు, నోటిఫికేషన్ రాకున్నా కూడా నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి నమ్మకంతో ఉండి ఖచ్చితంగా ఇవాళ నుంచెలే చదవడం అనేది స్టార్ట్ చేయాలి. మరి చదవడానికి ముహూర్తం అనేది ఏం లేదు, చదవడం ఇవాళనే మంచి రోజు. మరి ఇవాళ స్టార్ట్ చేస్తే సరిపోతుంది మనం ఖచ్చితంగా. మరి ఇవాళ స్టార్ట్ చేస్తే ఏమవుతుంది అంటే కొంత సమయం అనేది ఎక్కువ మనకు దొరుకుతుంది కాబట్టి సబ్జెక్ట్ని తరవుగా చదివే అవకాశం ఉంటుంది. సబ్జెక్ట్ తరవుగా చదివితే ప్రశాంత వాతావరణంలో మరి ఎక్కువ సమయం మనం చదవడం ద్వారా ఎక్కువ గుర్తుంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం రిపీట్ చేయగలుగుతాం. అంటే ఖచ్చితంగా నేను మీకు చెప్పేది మళ్ళొకసారి ఏంటంటే, మనం ఎప్పుడు కూడా నోటిఫికేషన్ కోసం ఎదురు చూడొద్దు, మనం చదవడం స్టార్ట్ చేయాలి, మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. రిజల్ట్ అదే వస్తుంది. మనం ఎన్నిసార్లు, ఎంత ఎక్కువ సార్లు మనం ప్రాక్టీస్ చేయగలిగితే, ఎంత ఎక్కువ సార్లు మనం చదవగలిగితే అంత ఎక్కువ గుర్తుంచుకోగలుగుతాం, అన్ని ఎక్కువ మార్క్స్ సాధించగలుగుతాం, అంత ఖచ్చితంగా ఉద్యోగం అనేది వస్తుంది. ఇది నేను మీకు నా ఎక్స్పీరియన్స్ ద్వారా నేను మీకు చెప్పగలుగుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను మీ సబ్ ఇన్స్పెక్టర్ 2012 బ్యాచ్, నా పేరు Ramesh. Thank you friends, నమస్తే.